ఎంత దౌర్భాగ్యం అండి. ఈరోజు రైతు బంధు వస్తే తీసుకునేరా ఈ congres వాళ్ళు? పనిచేయడం నా అదృష్టంగా భావిస్తా. ఎందుకంటే చెప్తుంటే రాజశేఖర్తో నేను 5 ఏళ్ళు చేసినా నాకు సంతోషం అనిపిస్తుందని చెప్తుంది. కానీ 5 ఏళ్ళుగా సంపాదన ఏంటంటే 200 పెన్షన్, ఇందిరమ్మ ఇల్లు తప్పిస్తే ఇంకేం లేదా. చచ్చిపోతే ఏడగాలమో తెలియదు, చచ్చిపోతే ఏడకూడదో తెలియదు. ఎంత చేసినా తక్కువ కొందరికి. ఆ 1.8% గదే. వ్యవసాయంలో వచ్చే ఆనందం, వ్యవసాయంలో వచ్చే తృప్తి దేంట్లో రాదు రాము మనకు అంటాడు. ఇలా కొన్ని కుక్కలు కూస్తున్నాయి, తెలివిలేని దద్దమ్మలు, తెలివిలేని దద్దమ్మలు అంట నేను. కానీ స్కూల్ పోయి ఏం చేసినా మంచి వండబెట్టి పిల్లలు తినబెట్టి వచ్చినా సార్, దానికి అరెస్ట్ చేస్తాడా? ఇలా సిగ్గుండదా కొంచెమన్నా? నిన్న ఒక మంత్రమ్మ మాట్లాడుతుంది సిగ్గు లేకుండా, అందుకని పేరు కానీ ఒకసారి ముఖ్యమంత్రి ఆదేశించినాక మళ్ళీ పురుగులు ఎక్కువచ్చినాయి అంటే దాని అర్థం ఏంటంటే తాను తెలంగాణ సాధించి 10 ఏళ్ల లోపట్నే తెలంగాణని భారతదేశంలోని నంబర్ 1 స్థానంలో నిలబెట్టిన వ్యక్తి మన కేసీఆర్ సార్. రైతులకు కానీ, ఉద్యోగాలలో కానీ, ఇతరత రెవెన్యూ సిబ్బందితోనే కానీ ప్రతి ఒక్కటి ఏది వదలలే సార్. ఎవ్వరికి ఏం కావాలో అన్నీ చేసిండు. ఏ చిన్నపిల్ల దగ్గర నుంచి మొదలుకుంటే ఒక చిన్నపిల్లవాడు స్కూల్కి పోతే ఆ చిన్నపిల్లవానికి దాదాపు 1,25,000 రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెట్టి చదువులు చెప్పించి ఈరోజు చూస్తే అదో గతిగునే అవన్నీ. సంవత్సరం లోపలనే మనం 10 ఏళ్ళకి వెనక్కి పోయినా మళ్ళా. కానీ దాన్ని ఏదో మసిపూసి మామిడికాయ చేసి మాట్లాడుతున్నారు ఇప్పుడున్న అధికారులు కానీ, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేలు కానీ, మంత్రివర్యులు కానీ. ఎంత దౌర్భాగ్యం అండి. ఈరోజు రైతు బంధు వస్తే తీసుకునేరా ఈ congres వాళ్ళు? హాస్పిటల్ పోతే సీఎంఆర్ తీసుకొని బాగు చేసుకునేరా ఇల్లు? కరోనా వస్తే గాంధీ హాస్పిటల్లో భారతదేశంలో లేని మందులు మన గాంధీ హాస్పిటల్లో ఉండి కరోనా నుంచి ఎంతమందిని బతికించుకున్నాం మన కేసీఆర్ సార్. అది మర్చిపోయింది సార్. ఇవన్నీ తాత్కాలికంగా ఇప్పుడు ఎవడొచ్చి ఒక జేబులో పనిచేయడం నా అదృష్టంగా భావిస్తా. ఎందుకంటే చెప్తుంటే రాజశేఖర్తో నేను 5 ఏళ్ళు చేసినా నాకు సంతోషం అనిపిస్తుందని చెప్తుంది. కానీ 5 ఏళ్ళుగా సంపాదన ఏంటంటే 200 పెన్షన్, ఇందిరమ్మ ఇల్లు తప్పిస్తే ఇంకేం లేదా. ఈడ తినే తిండి కాడ నుంచి మొదలుకుంటే కాష్టం వరకు ప్రతి ఒక్కటి ప్రభుత్వం భరిస్తుంది. ఈరోజు గ్రామాల పోటీ ఎంత తెలివిగా ఎంత ముందు చూపుతోనే మనకు అన్ని చేసి పెట్టిందంటే మన వైకుంఠ ధామాలు ఉంటుండేనా? లేవు సార్. చచ్చిపోతే ఏడగాలమో తెలియదు, చచ్చిపోతే ఏడకూడదో తెలియదు. దానికోసం ఆశయనుడు ఈశనుడు పీకాడుకుంటుంటే నా శని కాడ వద్దు, నా శని కాడ చేయొద్దని. కానీ ఈరోజు మంచిగా వైకుంఠ ధామాలు ప్రతి గ్రామ గ్రామాన్ని చేసింది. పిల్లలు ఆడుకోనికే క్రీడా ప్రాంగణాలు చేసిండు.
ఇన్ని గానం చేసిండ్రు, మరి ఎక్కడో మనము మళ్ళీ ఎందుకు తక్కువ పడ్డదో మందికి అర్థం కాదు. 1.8% తక్కువ పడ్డది. అది మాకు చాలా బాధ అనిపించింది. అందరూ అంటారు అన్నీ ఉన్నా అల్లుంటుంటే శని అని అంటారు. ఎంత చేసినా తక్కువ కొందరికి. ఆ 1.8% గదే. ఈరోజు రైతులకు తాను స్వయంగా రైతే, ఇప్పటికి వ్యవసాయం చేస్తాడు సారు, మంచి మంచి కూరగాయలు పండిస్తాడు. 2-3 సార్లు పోయి చూసి వచ్చిన సార్ తెలియకుండా, ఒకసారి నేను పోయి చూసి వచ్చిన సార్ తెలియకుండా చేస్తే ఇట్లా చేయాలి వ్యవసాయం అంటే. ఇక జర జర మొదలు పెట్టినాం ఇప్పుడు. ఎందుకంటే మేము చిన్న కాలం అప్పటి నుంచి మన వ్యవసాయ కుటుంబమే వ్యవసాయమే చేస్తాం. ఇప్పుడు కూడా అదే బాపత్ నాది, అదే ఉందా నాకే దందం లేవు సార్. కానీ ఒకటే చెప్తాడు, వ్యవసాయంలో వచ్చే ఆనందం, వ్యవసాయంలో వచ్చే తృప్తి దేంట్లో రాదు రాము మనకు అంటాడు. చెప్పండి, మేము మీ ముందరకు వస్తాం, మీ గ్రామాల పొంటి వస్తాం, మీకు ఏ సమస్యలు తీర్చిపోతామని చెప్తాం. ఇలా కొన్ని కుక్కలు కూస్తున్నాయి చూస్తున్నా. మొన్న మమ్మల్ని తీసుకుపోయి జైల్లో పెట్టింది, అరెస్ట్ చేసి తీసుకుపోయి 4 గంటలకు పొద్దున వచ్చి ఏమిటికి తీసుకుపోయారో అర్థం కాదు. తెలివిలేని దద్దమ్మలు, తెలివిలేని దద్దమ్మలు అంట నేను. అట్లా ధర్నా చేయాలనుకుంటే, అట్లా ఏమని అనుకుంటే అంతకు ముందులో చేస్తుండే నేను పోయి, మొదటి రోజు పోయినా చేస్తుండే. కానీ నేను స్కూల్ పోయి ఏం చేసినా మంచి వండబెట్టి పిల్లలకు తినబెట్టి వచ్చినా సార్, దానికి అరెస్ట్ చేస్తాడా? ఎలా సిగ్గుండదా కొంచెమన్నా? మానవత్వం అది నేర్పిన వ్యక్తి మా కేసీఆర్ సార్. మాకు ఇవాళ ఎవరైనా సరే ఒకరి ఇబ్బందుల్లో ఉంటే మనం సహకరించాలంటాడు, కానీ వాళ్ళని ఇంకా కిందికి తొక్కొద్దని అంటాడు. అది పిల్లలతో రాజకీయం చేస్తారా వీళ్ళు? నిన్న ఒక మంత్రమ్మ మాట్లాడుతుంది సిగ్గు లేకుండా, ఇక అందుకని పేరు కానీ దాంట్లో అంట మేమే ఏదో విషపూరితంగా చేసినామంట. ఎవడైనా తిండిలో విషపూరితం చేస్తారా? మంత్రులు మాట్లాడతారు. ఒకసారి ముఖ్యమంత్రి ఆదేశించినాక కూడా మళ్ళీ వచ్చినాయి పురుగులు. ఒకసారి ముఖ్యమంత్రి ఆదేశించినాక మళ్ళీ పురుగులు ఎట్లొచ్చినాయి అంటే దాని అర్థం ఏంటంటే అధికారము అడ్మినిస్ట్రేషన్ గుండు సున్నా, అడ్మినిస్ట్రేషన్ లేదు సార్. అదే కేసీఆర్ సారు 10 జిల్లాలను కాస్త 33 జిల్లాలు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి గారి అడ్మినిస్ట్రేషన్. పంచాయతీ తీరువే అంటే శతకాలే, రాజశేఖర రెడ్డి శతకాలే చేయలే. మేము పోయి ఒక్కోసారి అడిగినాం, సార్ గిట్ల మనకుందంటే తప్పకుండా చేద్దాం రామ్మోహన్, జర టైం ఏంటి నాకు అన్నాడు, చేసిండు. ఈరోజు ఎంత హాయిగా ఉన్నారంటే ఎవరు గ్రామ పంచాయతీలు వాళ్ళకు ఏ కొట్టాటలు లేవు, తగాదాలు లేవండి.
అలాంటి దూరపు ఆలోచన వ్యక్తి మనకు మన కేసీఆర్ సార్. కూడా గౌరవించి, ఆయన పెట్టిపోయిన స్కీమ్ను కూడా గౌరవించి ఆ స్కీమ్ను నడిపించిన వ్యక్తి మన కేసీఆర్ సార్. అది కేసీఆర్ అంటే. సరే, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారి సంగతి మీకు తెలిసిందే. ఆయన ఎక్కడ చేపలు పడతాడో, ఎక్కడ నీళ్ళు పోస్తాడో, ఎక్కడ ఏం చేస్తాడో తెలియదు. ఎందుకంటే ఆయన చిన్నప్పటి నుంచి చూసిన వ్యక్తిని కూడా నేను. ఎట్లా బతికిండు, ఏ విధంగా పైకి వచ్చిండు. కానీ అదృష్టం కొద్ది ముఖ్యమంత్రి అయ్యిండు. అది 1.8%. ఎంత? 1.8% అది. అంతకుమించి ఏమీ లేదు సార్ అక్కడ. దానికి మనం భయపడాల్సిన అవసరం లేదు.
Like, share, subscribe.